Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున పెద్ద thanks చెప్తూ, ఇవాళ వీడియో ఏంటిదంటే కొయ్యమక్క గురించి. కొయ్యమక్క వీడియోస్లో భాగంగా చాలా డేస్ అయ్యాయి మనం వీడియో అప్లోడ్ అయ్యాక. ఇవాళనైతే వీడియో అప్లోడ్ చేసిన. ఇక మనకు మక్కకైతే లాస్ట్ స్టేజ్కి వచ్చింది. దాదాపు అయితే 4 నెలల టైం అవుతుంది మనం కొయ్య మక్కేసి. అందుకే లాస్ట్ ఒకసారి అయితే వాటర్ అయితే వేద్దామని తెచ్చిన. మనకు ఇప్పటికైతే మక్క ఎట్లుంది, ఎలా పండింది అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తా చూడండి. దాదాపు అయితే మనం వీడియో అప్లోడ్ అయ్యాక ఒక నెల దాటిపోయింది. ఈ మధ్యలో వర్క్స్ వల్ల చేయలేను. మక్కకైతే ఈ నెల మధ్యలో ఏ మందులు కానీ ఎటువంటి మన యూరియా కానీ అవి కానీ ఏమి వేయలేను. అప్పుడు జల్లు మందు వేసినప్పుడైతే లాస్ట్ వీడియో. అప్పటి నుంచి అయితే ఇక మొక్కకు వాటర్ వేసుకుంటూనే ఉన్నాం. ఇప్పుడైతే మొక్క ఎలా ఉందో చూద్దాం. మొక్క జల్లుకి వచ్చినప్పటి నుంచి అయితే వాటర్ అయితే బాగా తీసుకుంటుంది. మనకు పారుడైతే కష్టమైద్ది వాటరు. అందుకే ఈ లాస్ట్ నెల అనేది చాలా ముఖ్యం. అండ్ మళ్ళీ ఎండాకాలం వచ్చుట్ల వాటర్ కూడా సరిగ్గా ఉండవు. మనకు రెండో బావి కింది బావి ఉంది ఒకటి, అందులో కొంచెం వాటర్ ఎక్కువ ఉండడం వల్ల పారుతుంది. కానీ పైకి మాత్రం అలా లేదు. పైన బావిలో మొత్తం వాటర్ అయితే ఎండిపోయినాయి. అది ముందు ముందు చూపిస్తా చూడండి. ఇప్పుడైతే మనకు మొక్కకైతే ఈ లాస్ట్ తడేస్తున్నా, ఎందుకంటే అక్కడక్కడ చిన్న కంకులు ఉంటాయి కదా పచ్చగా, వీటి కోసమని. దాదాపు అయితే 90% అయితే మొత్తం ఎండిపోయినాయి కంకులన్నీ. మొత్తం బూరు మీరు వీడియోలో చూడొచ్చు, బూరు అయితే ఎండింది మొత్తం. ఈ అడ్వాంటా కంపెనీలో ఏంటంటే ఈ కర్రనైతే పచ్చిగానే ఉంటుంది మన కంకి ఎండినా కానీ, అందుకే ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఈ లాస్ట్ తడేసుట్లా మనకి ఏంటంటే కర్ర మీద కంకి ఇంకా ఇత్తులు అయితే మంచిగా ఉంటాయి ఆడిపోకుండా. అందుకే నీళ్ళు అయితే వేస్తున్నాం. ఇప్పుడు నీళ్ళు ఎంత వేస్తే అంత మంచిది మక్కకు. ఇరిసే ముందు దాకా కూడా వేసుకోవచ్చు మనకు వాటర్ అయితే ఉంటే. మనకు కింది బావిలో వాటర్ ఉన్నాయి కాబట్టి నేనైతే మళ్ళీ ఒకసారి లాస్ట్ వేస్తున్నా. మన చుట్టుపక్కల వాళ్ళైతే మక్క ఇరిసారు కొంతమంది. అది కొయ్య మక్కనైతే కాదు, మనది కొయ్య మక్క కాబట్టి కొంచెం లేట్ అయింది. శలగ మక్కలు అయితే తొందరగా ఇరిసేస్తారు. ఈ చూడండి వడ్ల పంట అయితే కొంచెం కంకి మంచిగానే ఉంది గట్టిగా, కానీ మొత్తం లోపట్నైతే అట్లా ఉండదు, కొంచెం కొంచెం తక్కువ ఉంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా మన కొయ్య మక్క అనేది ఇట్లుంది ప్రస్తుతానికైతే. ఇప్పటికి 120 రోజులు అయితే అయింది. మన నవంబర్ 5వ తారీఖు అయితే వేసినాం. ఈ వీడియో తీసినట్టుకైతే కరెక్ట్ 120 రోజులు అయింది. కంక అయితే మొత్తం ఎండింది మంచిగానే. బట్ ఇంకా వాటర్ వేసుట్లా మనకి ఇత్తు అనేది బలంగా ఉంటుంది, వెయిట్ లాస్ అయితే కాదు. అక్కడక్కడ ఇలా పచ్చి కంకులు కూడా ఉన్నాయి, ఇవి కూడా కవర్ అవుతాయి నీళ్ళు వేసుట్లా. అందుకే మనం ఎప్పుడైతే వాటర్ కట్టుకుంటూనే ఉండాలి ఇరిసే ముందు దాకా. ఎంత లేట్ ఇరిస్తే అంత మంచిది, ఎందుకంటే నీళ్ళు అయితే మంచిగా తాగి కర్ర కంక అయితే మంచిగా వేట్ వస్తుంది మనకి ఇత్తులు. అందుకే వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి అక్కడక్కడనైతే పచ్చిగా ఉన్నాయి కంకులు. ఇలా మనం ఎండినాయని చూస్తే ఒడ్ల పొంటి ఎండినట్టు కనబడతాయి, కానీ లోపల ఇలా పచ్చిగా ఉంటాయి. అందుకే తొందరపడి మనం నీళ్ళు అయితే ఇడిచిపెట్టద్దు. వాటర్ అయితే ఎంత వేసుకున్నా మంచిదే. అందుకే మీ ప్రతి ఒక్కరైతే వాటర్ అయితే వేయాలి మక్కకు నీళ్ళు ఉంటే. ఇక మనకు కొంచెం నీళ్ళ వస్తున్న వాళ్ళు మాత్రం కొంచెం ముందే ఇరుచుకుంటారు, ఇక ఎండిపోద్ది కర్ర మీదని కంకి. ఇలా ఉండదు వాటర్ ఉండుట్లా మనకైతే కిందికి బావికి ఇట్లుంది కంకి అయితే. జల్లు మందు అయితే మనం చల్లినాం, వేయలేం కర్ర కర్రకు. అప్పుడు మీరు వీడియోలో చూసే ఉంటారు, చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి. ఇలా వర్క్ చేస్తుందో లేదో అనుకున్నాం కానీ మంచిగానే పనిచేసింది. ఓకే, ప్రస్తుతానికైతే మక్కనైతే కంకి మంచిగానే ఉంది అంతా. మనకి ఇరిసిన తర్వాతనైతే ఏర్పడుతుంది ముందు ముందు ఇంకెలా ఉంటుంది అన్నది. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క కూడా మనదే. అయితే ఇది మనకు మీది నూతి అన్న కదా, అది ఇంకో నూతిది. అందులో బావిలో అయితే అస్సలు వాటర్ లేవు, ఒక అర్ధ గంట కూడా వెళ్తలేవు. మన కూరగాయ చెట్లు కూడా ఉండుట్లా, అందుకే ఇలా ఎండిపోయింది. దీనికి ఇంకొక 2 సార్లు వాటర్ కట్టేస్తుండే, కానీ వాటర్ లేకనే ఇదంతా ఇడిచిపెట్టడం జరిగింది. ఎందుకంటే పట్టిన మడే మనం 2 సార్లు వేసినా కానీ సగం వరకే పట్టి ఆగిపోతుంది. ఇలా సగం ఇంకో సగం అయితే పట్టడం లేదు అసలే. ఎన్ని ట్రై చేసినా కానీ ఇక కష్టమైపోయేసరికి ఇలా ఒక 2 తల్లు కట్టక ముందే ఇడిచిపెట్టినాం. అందుకే కర్ర అనేది తొందర మనకు కొంచెం రోగం వచ్చినట్టు అయి ఎండిపోయింది. కంకి కూడా అంత పడిపోయింది. చూడండి వడ్ల పొంటి కూడా ఇక వాటర్ అందక ఎలా ఎండిపోతుందో. బట్ ఏం కాదు కానీ ఎంతైనా కొంచెం మొక్కలు అనేవి వెయిట్ లాస్ తక్కువ ఉంటుంది. ఇవి మనం వాటర్ పారేది ఎంత పచ్చగా ఉంది చూడండి, రెండు సేమ్ ఏజే ఒక్కప్పుడు వేసినాయి. బట్ ఈ వాటర్ లేక ఎండిపోయినాయి. ఇలా వాటర్ లేకపోయేసరికి తొందర పడిపోతున్నాయి కంకులు. దానికి ఇంకా 2 సార్లు వేసేది ఉండే వాటరు, బట్ మనకు నీళ్ళు సరిపోక ఇక్కడికి ఇడిచిపెట్టినాం. ఎంతైనా దాని మీదకి ఇది కొంచెం వెయిట్ తక్కువ వస్తాయి ఇత్తులు. మనకు చూడొచ్చు నీళ్ళు కట్టక దానికన్నా 10 రోజుల ముందే బంద్ చేసినాం వాటరు. మొత్తం ఎండిపోయింది, నెర్రలు కొట్టింది భూమి. అంత పట్టాలంటే అసలు పడతలేదు వాటర్కు మనకు ఉన్న టైంలో అర్ధ గంట గంట వెళ్ళేసరికి. అందుకే నీళ్ళు అయితే ఇడిచిపెట్టినాం. మనకు పక్కన వాళ్ళవి కూడా అందరికీ కష్టమే ఉంది వాటర్కు. అందుకే ఎవరిని అడుగుదామన్నా ప్రాబ్లమే ఉంది, అందరికీ వాటర్ సమస్యనే ఉంది. మనకి కినాల్ నీళ్ళు కూడా వచ్చే అవకాశం తక్కువ మాకు ఇటు ఎక్కాయి పైకి. అందుకే బావిలో వాటర్ అయితేనే కొడుతున్నాం. అండ్ మనకు కూరగాయ చెట్లు కూడా ఉండుట్లా కష్టమవుతుంది. చూడొచ్చు మనకు ఈ ఎలా ఉందనేది మొక్క వాటర్ ఉన్న కాడ పచ్చగా మంచిగా కర్ర మీదనే ఉంది కంకి, మంచిగా పడిపోకుండా. ఇంకా వాటర్ వేసిన కొద్దీ ఇంకా మంచిగా అవుతుంది ఆ కంకి. బట్ చూడండి ఇది వాటర్ వేయని కాడ ఎండిపోయింది, కొంచెం ముందే బంద్ చేసుట్లా.
కొంచెం ఉంటే అయిపో అనిపించింది మనకు వాటర్. బట్ చెప్పలేం మనకు ఎప్పుడు ఎట్లుండదు అనేది వ్యవసాయంలో. ఈ జాల అయితే మనకు కోతులకు రాకుండా కట్టింది అయితే వర్క్ చేసింది. ఇది పెట్టినప్పటి నుంచి బాగా కోతులు తక్కువ అయినాయి. అండ్ కంకులు కూడా మంచిగా కాపాడుకున్నాం. నీవు చూడవచ్చు మీకు అందులో బావిలో ఎన్ని వాటర్ ఉన్నాయో మీరే చూడవచ్చు ఎంత పరిస్థితి ఘోరంగా ఉందనేది. అందుకే వాటర్ అయితే సరిపోక ఇక బంద్ చేసినాం. మీ సైడ్ కూడా ఎట్లుందో ఒకసారి కింద కామెంట్ చేయండి. కొయ్యమక్క వేసారు కదా, ఎట్లా మక్కుంది మరి ఎట్లా వాటర్ సరిపోతుందా అని అయితే కామెంట్ చేయండి. ఇదైతే వాటర్ ఉన్న కాడి మక్క కొంచెం ఇది ఒడ్ల పొంటి మంచిగా ఉంది. మనం వాటర్ వేసేట్లు ఎప్పుడు కూరగాయ చెట్ల గట్టప్పుడు వీటి పొంటే వాటర్ పోతాయి. అందుకే మనకి ఇది కర్రనైతే పచ్చిగా ఉంది మంచిగా. అండ్ ఇది పక్కన వాళ్ళ మక్కది ఇరిసేసిర్రు వాళ్ళు, మనకన్నా ముందేసిర్రు కొంచెం. అంటే అలా కొయ్య మొక్క కాదు సిలక మొక్కనే, అందుకే ఇరిసేసి. మనది కూడా ఇప్పుడు ఇంకో 10 డేస్లో ఈ వీడియో అప్లోడ్ చేసిన 10 డేస్లో మొక్కనైతే ఇద్దాం అనుకుంటున్నాం. అప్పుడు మళ్ళీ వీడియో పెడతా చూడండి. ఇక్కడ ప్రస్తుతానికైతే 120 రోజుల తర్వాత కొయ్య మొక్కనైతే ఇట్లుంది. మంచిగానే వండిందని అనుకుంటున్నాం, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియోని కూడా షేర్ చేయండి. మీ సైడ్ కూడా మొక్కలు ఎట్లున్నాయి కామెంట్ చేయండి. జై జవాన్ జై కిసాన్. Please subscribe to my channel. Okay, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.